hanuraghavapudi నా రూటే సపరేటు అంటాడు ఈ యంగ్ టాలెంటెడ్ డైరెక్టర్. అలానే తన కెరీర్ గ్రాఫ్ చూసినట్లయితే తాను మొదటి సినిమా దగ్గర నుండి ఇప్పటి వరకు prabhas తో చేస్తున్న సినిమా కూడా లవ్ స్టోరీనే కావడం విశేషం. కా మధ్యలో హీరో నితిన్ తో చేసిన movie action entertainer live movie box office దగ్గర ఆశించినంత స్థాయిలో విజయం సాధించలేకపోయింది. prabhas తో హను చేస్తున్న చిత్రం రెండో ప్రపంచ యుద్ధం నేపథ్యంలో ప్రేమ కథగా తెరకెక్కుతుండగా షూటింగ్ ఫుల్ స్పీడ్ లో జరుగుతోంది. ఇక ఈ సినిమాకు సంబంధించి ఓ ఇంట్రెస్టింగ్ అప్డేట్ అయితే బయటకు వచ్చింది. ప్రస్తుతం hanuraghavapudi prabhas తో పాన్ ఇండియా సినిమా చేస్తున్నాడు. ఈ సినిమా షూటింగ్ శరవేగంగా జరుగుతుంది. ఇక hanuraghavapudi టేకింగ్ స్టైల్ నచ్చి prabhas మరొక సినిమా చేద్దాము అని హనుతో అన్నాడు అనే ఇంట్రెస్టింగ్ న్యూస్ అయితే బయటకు వచ్చింది. prabhas తో హను చేస్తున్న సినిమా కూడా లవ్ స్టోరీనే. అలానే ఈ సినిమాలో ఓ high voltage action episode sequence ని హను షూట్ చేసిన స్టైల్ కి ఇంప్రెస్ అయిన డార్లింగ్ ఈ సినిమా సెట్స్ మీద ఉండగానే నెక్స్ట్ పూర్తి స్థాయిలో యాక్షన్ మూవీ చేద్దాము అని హనుతో అన్నారు అని సమాచారం. అలానే ఇక స్టోరీ కనుక ప్రిపేర్ చేస్తే వెంటనే ఆ సినిమా మొదలు పెడదాము అని prabhas అనడంతో హను స్టోరీ ప్రిపేర్ చేసే పనిలో పడ్డారు. ఈ న్యూస్ సోషల్ మీడియాలో బయటకు రావడంతో పాటు వైరల్ గా మారింది. గతంలో hanuraghavapudi లై అనే స్పై థ్రిల్లర్ చిత్రాన్ని రూపొందించినప్పటికీ ఆ చిత్రం కమర్షియల్ గా సక్సెస్ అందుకోలేకపోయింది. అయితే prabhas అంగీకరించడంతో హను మరోసారి యాక్షన్ జానర్ లో ప్రయత్నించడానికి సిద్ధమయ్యారు. ఇప్పుడు హను prabhas తో పవర్ఫుల్ యాక్షన్ బ్యాక్డ్రాప్ లో మరొక సినిమా చేయడానికి సిద్ధమవుతున్నారు అనే న్యూస్ అయితే బయటకు వచ్చింది. prabhas తన కెరీర్ లో దర్శకులను రిపీట్ చేయడం చాలా అరుదు. కానీ హను వర్కింగ్ స్టైల్ నచ్చడంతో డార్లింగ్ సెకండ్ ఛాన్స్ ఇచ్చినట్టు తెలుస్తుంది. నితిన్ తో చేసిన యాక్షన్ మూవీ కొంతమేరకు మంచి రెస్పాన్స్ వచ్చినా బాక్స్ ఆఫీస్ దగ్గర ప్రేక్షకులను డిసప్పాయింట్ చేసింది. సో ఈ ఎఫెక్ట్ తో డైరెక్టర్ హను మళ్ళీ యాక్షన్ బ్యాక్ డ్రాప్ ని టచ్ చేయలేదు. ఇక ఇప్పుడు prabhas అడగడంతో మరోసారి రిస్క్ చేసేందుకు సిద్ధమవుతున్నారు. మరి prabhas ఇమేజ్ కు తగ్గ యాక్షన్ కథను హను సిద్ధం చేస్తారా లేదా అనే న్యూస్ ఆసక్తికరంగా మారింది. ఫైనల్ గా prabhas hanuraghavapudi కాంబినేషన్ లో సెకండ్ సినిమాకు సంబంధించి ఫుల్ క్లారిటీ రావాలంటే మరికొద్ది రోజులు వెయిట్ చేయాల్సిందే.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి మా GOLD TV CINEMA ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.